Good afternoon everybody. నా పేరు గంగాధర్, మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూర్. టూ థౌజండ్ ట్వంటీలో మా బాబుకి సీజర్స్ అంటే ఫిట్స్ అటాక్ అయింది. దానివల్ల సింగరేణి కాలరీస్లో నేను జాబ్ చేస్తాను. సింగరేణి కాలరీస్ ద్వారా డాక్టర్ మృదులా మేడం గారు పరిచయం అయ్యారు. మా బాబుకి మేడమే ట్రీట్ చేసింది. అంటే మేడం ట్రీట్ చేసిన విధానం నాకు బాగా నచ్చి మళ్ళీ మేడం ఇప్పుడు ప్రతిమ హాస్పిటల్స్లో చేస్తుందని తెలుసుకొని కేవలం మృదులా మేడం కోసమే మా బాబుని ప్రతిమ హాస్పిటల్కి తీసుకొచ్చాం. ఇక్కడికి వచ్చినాక ఈ hospital వాళ్ళు మాకు అన్ని విధాలుగా మంచిగా టెస్టులు కానీ, హాస్పిటల్స్ కానీ, నర్సులు కానీ, డాక్టర్స్ కానీ మేడం చాలా బాగా మాకు రెస్పాండ్ అయ్యి అన్ని టెస్టులన్నీ తొందర తొందరగా అయ్యేటట్టు మాకు చాలా తొందరగా చేశారు. బాబు కూడా చాలా తొందరగా కోలుకున్నాడు. ఇప్పుడు బాబు పూర్తిగా క్యూర్ అయ్యాడు. మేడం కూడా ట్రీట్మెంట్ చాలా బాగా చేసింది. ఈ ప్రతిమ హాస్పిటల్స్లో ప్రతిదీ ప్రతిదీ ఇక్కడే ఉంది, ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు. లిఫ్ట్ దిగితే మనకు అన్నీ ఉన్నాయి. ఎంఆర్ఐ ఉంది, సిటీ ఉంది, ఎక్స్రే ఉంది, అన్నీ ఉన్నాయి. చాలా బాగా అన్నీ బాగా టెస్టులన్నీ బాగా చేశారు. బాబు కూడా తొందరగా కోలుకున్నాడు అనమాట. Thank you Mrudula madam, thank you Prathima staff అందరికీ. Thank you very much.